సో మరి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి అంటే అమరావతి మనం అందరం కూడా చెప్పుకుంటున్నాం. కానీ ఆ అమరావతికి సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎంతలా చిత్రహింసలు చేశారో మనం చూసాం. సో ఆ ఎన్ని హింసలు చేసినా సరే వాటన్నిటిని కూడా గర్జించి ఒక సింహంలా ఎదుర్కొన్న వ్యక్తి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయనే Amaravathi JAC నాయకులు balakotaiah గారు. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు అంటే మనం అమరావతి గురించి ఇంత గొప్పగా చెప్పుకుంటున్నాం, కానీ అది అలా ఏర్పడడానికి ఎన్నో సమస్యలు ఎదుర్కొ ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు మీరు.
నమస్తే రామకృష్ణ గారు.
సో మీరు అనుభవించిన బాధలు కావచ్చు, లేదంటే మిమ్మల్ని ఎంతలాగా ఇబ్బంది పెట్టారో మాతో కొన్ని పంచుకుంటారని కోరుకుంటున్నాం సార్.
రామకృష్ణ గారు ధన్యవాదాలు మీకు, మీ వీక్షకులకి. అమరావతి ఉద్యమం గురించి ఎంత చెప్పినా కూడా చరిత్ర చరణమేనండి. అంటే ఆ ఉద్యమం ఎలా జరిగింది, అక్కడ రైతులు ఎన్ని అగసాట్లు పడ్డారు, లేదా ఆ ఉద్యమంలో పాల్గొన్న మాలాంటి వాళ్ళం కూడా ఎన్ని బాధలు పడ్డాము, జగన్మోహన్ రెడ్డి గారు తన పాదాల కింద ఎలా ఇబ్బంది పెట్టాడు, ఈ అంశాలన్నింటిని కూడా ఎన్నిసార్లు మనం చెప్పాము. వీటన్నిటిని చెప్పటం కంటే ఒక మాటలో చెప్తానండి. రావణుడు సీతమ్మని ఎత్తుకెళ్ళినప్పుడు శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు ఎన్ని అగసాట్లు పడ్డారో ఆమె జాడ కనుక్కోవటం కోసం వానరుల యొక్క సాయంతో వాలి సుగ్రీవుల్ని చేరదీసుకొని జాంబవంతుడు, హనుమంతుడు, సుగ్రీవుడు వీళ్ళందరినీ కలుపుకొని ఒక వారధి కట్టి లంకకెళ్ళి ఎలా అయితే యుద్ధం చేసి సీతను విడిపించుకొని శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం కట్టారు, అమరావతిలో కూడా అదే జరిగింది.
అబ్బా, ఒక్క మొక్క ఒక్క ఎగ్జాంపుల్తోనే మొత్తం ఎంత కష్టపడ్డారో కూడా మీ కళ్ళలో తెలుస్తుంది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది. అమరావతి పైన ఏదో ఒక దుష్ప్రచారం జరుగుతూనే ఉంటుంది. ఈ మధ్యన వచ్చిన భూసేకరణ మీద కూడా ఒక వివాదం నడుస్తుంది, దానికి ఏమంటారు సార్?
అంటే నేను ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశం చేత, మంచి ఉద్దేశం కూడా కాదండి, అంటే కట్టుబట్టలు లేని రాష్ట్రానికి, అంటే రాజధాని కూడా నిర్మించుకోలేని ఒక దీనావస్థలో నుంచి అమరావతి పుట్టింది. అది ప్రభుత్వం కూడా తాను పుట్టించాలని పుట్టించాల, ఏదో ఒక చొక్కా వేసుకోవాలి పరిపాలన జరగాలంటే, ఏదో ఒక అంగీ కట్టుకోవాలి, ఒక రాజధాని కావాలి, అది నలుగురికి అందుబాటులో ఉండాలి, దానికి భూమి కావాలి. భూమికి నష్టపరిహారం ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు. కాబట్టి కొత్త విధానంలో పోవాలి, ల్యాండ్ పూలింగ్. నష్టపరిహారం ఇవ్వకుండా కేవలం కౌలు ఆధారితంగా ఇవ్వాలని చేసుకున్న భూమి అలా నిర్మితమైంది మా శాసనసభ, శాసన మండలి, హైకోర్టు. అక్కడి నుంచే గత ప్రభుత్వం రెండేళ్ల పరిపాలన చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన చేసింది, మళ్ళీ ఈ ప్రభుత్వం ఏడాదిన్నర పరిపాలన చేసింది. అంటే దాదాపు విభజన గురైన తర్వాత ఎనిమిది పదేళ్ళుగా అమరావతి పరిపాలన జరుగుతుంది ఒక రాజధానిగా. అభివృద్ధి అంటారా, అది ఒక నిర్విరామమైన ప్రక్రియ.
ఈరోజు జరుగుతుంది, రేపు జరగాలి, పాతికేళ్ల తర్వాత జరగాలి, యాభై ఏళ్ళ తర్వాత జరగాలి, అది నగరీకరణ జరుగుతుంది. ఇప్పుడు భాగ్యనగర చరిత్ర నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఉన్నట్టుగా దానికి ఒక నగరీకరణ జరగాలి. అది ఒక అన్ని ప్రభుత్వాలు చెయ్యాలి, ఒక ప్రభుత్వం చేసే పని కూడా కాదు. ఈ రోజున ఏంటంటే మొన్న రాజధాని ఎక్కడ ఆంధ్రప్రదేశ్ కంటే దిక్కులు చూసాం, తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, నాలుగు దిక్కులు చూసినా రాజధాని కనిపించదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని ఉంది, ఇది అమరావతి అని కుదుట పడ్డాం. ఇప్పుడు అమరావతిలో దాదాపుగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలతో చాలా పనులకి ప్రభుత్వం టెండర్లు పిలిచింది. నారాయణ గారు అదే పనిలో తిరుగుతూనే ఉన్నాడు. ఈ దశలో ఇటీవల ప్రభుత్వం మరో రెండవ దశగా కొంత భూసేకరణ చేయాలనే ఆలోచన తలపెట్టింది. దాని మీద ఏంటంటే గత ఐదేళ్ళు రైతులు ఇబ్బంది పడ్డారు కాబట్టి రైతుల నుంచి చాలా ప్రశ్నలు వస్తున్నాయి. ఇలా మళ్ళీ భూసేకరణ జరిగితే మళ్ళీ ఏదన్నా ప్రజాస్వామ్యంలో ఉపద్రవమో ఏదో ఒకటి జరిగి ప్రభుత్వం కనుక మారితే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా అవకాశం కనుక కలిగితే రేపు మా పరిస్థితి ఏమిటి? ముందు భూములు ఇచ్చిన వాళ్ళు ఇబ్బందులు పడ్డట్టుగా మళ్ళీ పాదయాత్రలు చేసుకునే పరిస్థితి వస్తున్నది ఒక ప్రశ్న అయితే ఉదయించింది. అది మొన్న క్యాబినెట్ కూడా చర్చకు వచ్చింది.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు కూడా దాన్ని ప్రస్తావించారని చెప్పేసి విన్నాను. దాని మీద ప్రభుత్వం మాత్రం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే భూమి చాలా విలువైందండి, తీసుకోవటమే కాదు దాని విలువను కాపాడగలగాలి. అందుకని మేము గతంలో అమరావతిని ఇంకాస్త రక్షణ చట్టాలు కావాలి లేదా గజెట్ నోటిఫికేషన్ కావాలని చంద్రబాబు నాయుడు గారిని రైతులు కలిసి అడిగింది కూడా అందుకే అందుకే తర్వాత క్యాబినెట్లో కూడా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి లేఖ పంపించారు గజెట్ నోటిఫికేషన్ కోసం. అంటే ఒక రాజధాని నిర్మితం చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని రచ్చ చేసుకొని నువ్వేమో అమరావతి రాజధాని అని చెప్పి నువ్వు అంటాం, నీ పక్కన ఆయన వచ్చే తూచి అమరావతి కాదంట, అంటే ఈ వివాదం కాకుండా అమరావతికి ఒక కాంక్రీట్ పిల్లర్ లాగా చట్టబద్ధమైన రక్షణ ఏర్పాటు చేయాలని చెప్పి ఒక విజ్ఞప్తిని కూడా సీఎం దగ్గరికి తీసుకెళ్ళాం. ఆ పని కూడా ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు ఈ రెండవ దశ భూసేకరణ మీద కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పుడు కొంత ఆలోచన దృక్పథంతో ఆలోచిస్తున్నట్టుంది. అంటే ఏది తీసుకున్నా ప్రభుత్వాలు రైతుల దగ్గర నుంచి తీసుకుంటున్నాం కాబట్టి భూములు ఇచ్చే రైతుల్ని ఒకటికి పదిసార్లు కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి అవగాహన కలిగించి తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి.
ఓకే.
అందుకని కేవలం నమ్మకం మీద భరోసా మీద భూములు తీసుకుంటే ప్రభుత్వాలు మారుతాయి రామకృష్ణ గారు.
అవును సార్.
ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, ఏ ప్రభుత్వానికైనా ఐదేళ్ల పరిపాలనే, అంతే తప్ప ముప్పై ఏళ్ళు పాతికేళ్ళు ఉండదు. మళ్ళీ మీరు ముఖ్యమంత్రి కావాలంటే మళ్ళీ ప్రజా కోర్టుకు వెళ్ళాలి, ప్రజా తీర్పును ఆశీర్వదించాలి, మళ్ళీ ఆ ఎన్నికల్లో ప్రజా పట్టం మీకు కట్టాలి. ప్రజాపట్టం మీకు కట్టడం అనేది చాలా చాలా కోణాలు పనిచేస్తాయి దాని మీద.
ప్రభుత్వ పరిపాలనా విధానం మీద ప్రజల్లో చాలా అంశాలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వాలు మారుతూ ఉంటుంటాయి, మార్పు చెందుతూ ఉంటుంటాయి.
హ్మ్.
అందుకని ఈ అమరావతి అభివృద్ధి విషయంలో కానీ, తిరిగి మలిదశ భూముల సేకరణ విషయంలో కానీ ప్రభుత్వం గతంలో ఏదన్నా తప్పులు జరుగుంటే అలాంటి తప్పులు ఏమీ జరగకుండా ఖచ్చితంగా ప్రజల రైతులతో మాట్లాడి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అవసరం వస్తే కొన్ని ప్రతిపక్ష పార్టీలకి చెప్పైనా సరే, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, సంప్రదించాల్సిందే. సంఘాలతో సంప్రదించాలి, రాజకీయ పార్టీలతో సంప్రదించాలి. ఒక ఎందుకంటే ఇది రాష్ట్రానికి సంబంధించిన ఒక యూనివర్సల్ కార్యక్రమం కాబట్టి, సొంత కార్యక్రమం కాదు కదా, ఒక పార్టీ కార్యక్రమం కాదు కదా, ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి నలుగురితో సంప్రదించి రైతులను నచ్చజెప్పి ముందుకెళ్తే బాగుంటుంది అనేది చాలామంది సూచించే సూచనలు ఆ విధమైన ఆలోచన చేస్తే మంచిది.
హ్మ్. ఓకే. అంటే మరి గత ప్రభుత్వంలో అంటే ఎవరైతే అమరావతికి భూములు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా చాలా చిత్రహింసలు చేశారు. సో వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వలేదు ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళకి. రీసెంట్గానే కూటమి ప్రభుత్వం అమరావతికి ఎవరైతే భూములు ఇచ్చారో మొన్నటిదాకా ఎవరికైతే పెన్షన్ లేదో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి ఏమంటారు సార్ అసలు?
పెన్షన్లో ఒక విధానం అండి.
హ్మ్.
ఇప్పుడు పెన్షన్లే కాదు సార్, మీకు నీలం సంజీవ రెడ్డి దగ్గర నుంచి పెన్షన్లు ఉన్నాయి. అయితే పదమూడు రూపాయలు ఉండొచ్చు, రామారావు గారి టైంలో ముప్పై రూపాయలు ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేయొచ్చు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేయొచ్చు. అదేంటంటే ఆధారం లేని వృద్ధులకి ఆధారం కోసం ఇచ్చే పెన్షన్ల కార్యక్రమం అది. పెన్షన్లే పరిపాలన కాదు అది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పని చేశాడు. పెన్షన్లు ఇచ్చేసి ఓ పండగ చేసుకోమన్నారు ఆయన, లేదా అమ్మ ఒడి ఇచ్చేసి ఇదే మీ దీపాలు వెలిగించుకొని మీ జీవితాలు దేదీప్యమానం వెలుగుతాయి అని. ఇవి సంక్షేమ పథకాలు. ఎందుకంటే రాజ్యాంగమే సంక్షేమ రాజ్యాంగం. అభివృద్ధి ఉండాలి, సంక్షేమం ఉండాలి. సంక్షేమం ఎవరికి ఉండాలి? కింద పడ్డవాడికి ఉండాలి. అంటే ఆర్థిక స్వావలంబన లేని వాడికి సంక్షేమ పథకాలు ఉంటాయి. ఎందుకంటే ఎస్సీలకి, ఎస్టీలకి అది కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్.
ఓకే.
కాన్స్టిట్యూషన్లో ఇచ్చిన వారమే ఆకలేసేవాడికి ఒక ముద్ద అన్నం పెట్టాలి అనేది ఆ నేపథ్యంలో జరుగుతున్నది ఇది. కానీ అభివృద్ధి జరగాలి.
హ్మ్.
ఈ సంక్షేమం అమలు జరగాలంటే అభివృద్ధి నుంచే నిధులు రావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే
అభివృద్ధి జరుగుతుందంటారా సార్? అంటే పనులు ఎలా జరుగుతున్నాయి అసలు అమరావతిలో?
ఇప్పుడు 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 కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు విశ్రమించిన గడి అయితే లేదు, లోకేష్ గారు రెస్ట్ తీసుకున్న సమయం కూడా లేదు.
ఓకే.
వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, పారిశ్రామికవేత్తలను పిలుస్తూనే ఉన్నారు, వ్యవస్థలో గాడిలో పడ్డ వ్యవస్థను మళ్ళీ గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డి గారు కొంత ఇబ్బందికరమైన రాజకీయం చేస్తున్నా కూడా దాన్ని తట్టుకొని నిలబడుతున్నారు.
హ్మ్.
నానా మాటలు అంటున్నారు, ఒక విధమైన రభస చేస్తున్నారు. నిన్న మొన్న మీరు అన్నారు కదా, అసలు ఆంధ్రప్రదేశ్లో ఎమర్జెన్సీ రోజులు వచ్చేసినాయని సజ్జల రామకృష్ణారెడ్డి అంటున్నాడు. ఏ ఎమర్జెన్సీ రోజులు వచ్చినాయో మరి ఆయనకే తెలియాలి.
ఇప్పుడు ఆయన కాలమేమో రామరాజ్యం, ఐదేళ్ల పరిపాలన, వేల ఏడాది పరిపాలన ఏమో రామరాజ్యం. నేను ఒక మాట చెప్తా రామకృష్ణ గారు, ఇప్పుడు ఏడాది పరిపాలనలో ఎప్ ఎప్పుడన్నా రాజ్యహింస ఎక్కడన్నా కనిపించిందా?
లేదు, ఒక్క మాట కూడా ఎవరిని కూడా దూషించినట్టు లేదు.
ఇప్పుడు డాక్టర్ సుధాకర్ చనిపోయాడు, ఎవరు చేశారు ఆ పని? రాజ్యం చేసింది. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎవరు చంపారు? ఒక ఎమ్మెల్సీ చంపాడు. ఇప్పుడు రాజ్యం చేసిన హింసలు అవన్నీ. ఇప్పుడు శిరోమణనం చేశారు వరప్రసాద్కి పోలీస్ స్టేషన్లో.
ఓకే.
ఎవరు చేశారు? పోలీసులు చేశారు. నీకు రాజ్యమే హింస చేస్తేనే ఆ ముఖ్యమంత్రి స్పందించాల. ఈ రోజున ప్రభుత్వం ఏదైనా తప్పు చేసిన వాళ్ళని ఏమన్నా అరెస్ట్ చేసింది తప్ప ప్రభుత్వం చేస్తున్న నేరాలు ఏముంది ఆయన ఎమర్జెన్సీ అని అనటానికి? అంటే ఒక నిందేసే ప్ర ప్రయత్నం జరుగుతుంది. అందుకని నాకు తెలిసిందంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన పథకాలు అంటే సూపర్ సిక్స్, దాని అమలు కోసమే చంద్రబాబు నాయుడు గారు ఒకటికి రెండు సార్లు పదే పదే కసరత్తు చేస్తూనే ఉన్నాడు. ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా ఒకటి నిజం కదండి. ఇప్పుడు ఇన్ఫ్లో ఉంటే అవుట్ఫ్లో ఉంటుంది. నిల్వ నీళ్లుంటే నాలుగు ఎకరాలకు నీళ్ళు ఇవ్వగలుగుతాం. కుండలో గింజలుంటే మూడు పూట్ల అన్నం వండగలుగుతాం. ముందు గింజలు కావాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే అప్పు చేసి వెళ్ళాడు కదా, ఆయన లెక్కే చెప్తున్నాను, ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశానని ఆయన చెప్పిన మాట. నేను కూటమి ప్రభుత్వం చెప్పిన పది లక్షల కోట్లు, పెయ్యావల కేశవ్ గారు చెప్పిన పద్నాలుగు లక్షల కోట్లు నేను చెప్పడం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లెక్కే ఆరు లక్షల కోట్లు నేను అప్పు చేశాను అన్నాడు. మరి ఆరు లక్షల కోట్లు అప్పు అప్పు చేసి ఎవరికి పెట్టావు? ఎవరికి పెట్టారు చెప్పండి? ఇప్పుడు మద్యం కుంభకోణం నుంచి మనం మాట్లాడుతున్నాం. దాదాపు తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అమ్మకాలు చేశారు. అందులో డిజిటల్ లావాదేవీలు ఆరు వందల యాభై కోట్లు తాడేపల్లి దగ్గర నుంచి దుబాయ్ వరకు వెళ్ళిపోయినాయి డబ్బులు. మరి అవినీతి సొమ్మంతా ఓరు చేశారు. మరి ఇంత అస్తవ్యస్తమైన ఈ వ్యవస్థని గాడిలో పెట్టడానికే చంద్రబాబు నాయుడు గారికి సమయం కావాలి. కేంద్రం ప్రభుత్వం నుంచి నిధులు రావాలి.
అవును.
కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవడం అనేది కూడా అంత ఆషామాషి విషయమే కాదు, అదే రాజకీయ విన్యాసం కాదు. మనం ఎన్నో చూసాం, పోలవరం విషయంలో కానీ అమరావతి విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వం ఆచితూచి అడుగులేస్తూ ఉంటుంటుంది. అది ఒప్పించుకొని మెప్పించుకొని తెచ్చుకోవాల్సిన నిధులు.
ఓకే.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ కేంద్రంలో భాగస్వామ్యం అయింది కాబట్టి కొంత ఆ ప్రక్రియ వైపు చంద్రబాబు నాయుడు గారు అడుగులేస్తున్నాడు. అందుకని ఎక్కడ కూడా అభివృద్ధి విషయంలో చంద్రబాబు నాయుడు అసలు చంద్రబాబు నాయుడు గారికి చెప్పే స్థాయి మనది కాదులేండి. అభివృద్ధికి మరో పేరే ఆయన. ఆయన ఎప్పుడు విజనరీతో, ఆఖరికి పీ ఫోర్ పథకంతో, అంటే డబ్బులున్న నలుగురు డబ్బులు లేని నలుగురికి అండదండలు ఇవ్వండి అనే దగ్గర నుంచి పరిశ్రమలు తెద్దామని, కాస్త ఉద్యోగ కల్పన చేద్దామని, ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా పథకాలు అమలు జరుపుదామని, ఈ మొత్తం ఇరవై నాలుగు గంటల్లో దాదాపు పద్దెనిమిది ఇరవై గంటలు ఆయన దాని మీద కృషి తప్ప ఆయన సేద తీరింది ఎప్పుడు, ఆయన జనంలోకి రాకుండా ఉండదు ఎప్పుడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి ఆ తాడేపల్లిలో ఆయన కలిసిన ఆ నలుగురు ఎమ్మెల్యేలు తప్ప ఎవరు ఉండాలండి? మీకు తెలుసో లేదు రామకృష్ణ గారు, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన ఐదుగురే చేశారు.
ఒకటే సుబ్బారెడ్డి, పెదిరి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళే కదా పరిపాలన అంతా చేసింది.
హ్మ్.
ఇంకా అందరూ గేటు దగ్గర నిలబడటమే కదా. ఏ అధికారైనా ఏ ఎమ్మెల్యేలైనా నువ్వు మూడు రాజధానులు అంటే మూడు రాజధానులు, ఆరు రాజధానులు అంటే ఆరు రాజధానులు, శాసనమండలి వద్దంటే వద్దు, ఉండు అంటే ఉండు.
ఓకే.
ఇదే పరిపాలన కదా, ఏకఛత్రంగా జరిగిన పరిపాలన.
హ్మ్.
మరి ఆ విధమైన నక్కలు ఏమైనా ఉన్నాయా ఈ రోజున? ఈ రోజున క్యాబినెట్ కూర్చుంటుంది. అప్పుడు క్యాబినెట్ అసలు సమావేశాలు జరుగుతుంది లేదు కూడా అర్థం కాదు. ఈ రోజున పది రోజులకో పదిహేను రోజులకో క్యాబినెట్ కూర్చుంటుంది, మూడు పార్టీలు కూర్చుంటుంది, మాట్లాడుతున్నారు, చర్చ పెడుతున్నారు, ప్రతిదాన్ని ప్రజలకు చెప్తున్నారు. ఇక మరి ఇంతకంటే చేసే పరిపాలన ఏముంది?
ఓకే.
అందుకని అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. పరిశ్రమలు కూడా ఇప్పటికే కొన్ని ఏర్పాటు చేస్తున్నారు. తప్పనిసరిగా ఆ దిశగా కోలుకోవాలి. ఎందుకంటే గాయపడ్డ రాష్ట్రం కాబట్టి ఒక విధంగా ఎప్పుడో ఒకసారి సందర్భంలో మనం అనుకున్నట్టుగానే దాదాపుగా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ వెంటిలేటర్ మీద ఉంది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి వెంటిలేటర్ మీద ఉంది. అంటే ఆక్సిజన్ అందిస్తున్నాం పేషెంట్కి.
ఓకే.
అలాంటి పేషెంట్ని వెంటిలేటర్ దగ్గర నుంచి బయటికి తెచ్చి బతికించుకొని మళ్ళీ వాడికి శక్తి నింపడానికి నిమ్మరసమో బత్తాయి రసమో ఇచ్చుకుంటున్న పరిస్థితి.
ఓకే.
ఇంకా వాడు హుషారుగా ఏం జరగట్లా, రాష్ట్రం ఇంకా హుషారుగా ఏం లేదు. ఆ శక్తిని ఇస్తున్న పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
ఓకే.
అది వాతావరణం. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, మీరు ఒక పుస్తకం కూడా రాసినట్టున్నారు కదా సార్, ఏంటి సార్ అది అసలు?
రామకృష్ణ గారు, అమరావతి మీ ఇప్పుడు దాకా చెప్పారు కదా, తెలుగు నేల మరువని మరచిపోలేని మహోద్యమం అమరావతి ఉద్యమం.
హ్మ్. అవును.
అమరావతి ఉద్యమాన్ని స్పృశించటం అంటే, కీర్తించటం అంటే, గౌరవించటం అంటే శ్రీనాథ మహాకవికి చెప్పిన మాటలు చెప్తా. శ్రీనాథుని వర్ణించు కరములే కరములు, శ్రీనాథుని ధ్యానించు జహ్వా జహ్వా. అంటే దేవుణ్ణి ప్రార్థించే పెదవులే పెదవులు, దేవుని పూజించే చేతులే చేతులు అంటాడు.
ఓకే.
అలాగనే ఇది నేను నా అమరావతి, రణం రక్తం రాజసం.
ఓకే. ఓకే.
అంటే అమరావతి పదహారు వందల ముప్పై ఒక్క రోజుల ఉద్యమ నేపథ్యాన్ని, ఆ రోజున ప్రభుత్వం అమరావతి ఉద్యమం మీద చేసిన ఒక నియంతృత్వ పరిపాలన విధానాన్ని అక్షరబద్ధం చేసి చరిత్రకు అందించాలని నేను రాసి నా ఈ పుస్తకాన్ని అమెరికాలోని తానా సభల్లో,
హ్మ్.
అంటే చికాగోలో ఉండే యలమంచి ప్రసాద్ గారు, లేదా కాలిఫోర్నియాలో ఉండే శ్యామ్ అరవింద్ గారు, తానా మాజీ చైర్మన్ కోమటి జయరాం గారు, ఇప్పుడు చైర్మన్లు నాదెల గంగాధర్ గారు, ఉదయ్ కుమార్ గారు ఆహ్వానం మేరకు అమెరికా వెళ్ళి ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేశా.
ఓకే.
ఇది నా జీవితంలో ఒక మహాభాగ్యం. సాధారణంగా ఒక పల్లెటూరు గ్రామానికి సంబంధించి దళిత కులంలో పుట్టిన balakotaiah అమరావతి ఉద్యమ పుస్తకాన్ని అమెరికాలో ఆవిష్కరింపజేయటం అనేది బహుశా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
ఓకే.
దీనికి సదా రైతులకి, తానా సభ్యులకి రుణపడి ఉండాల్సిన వ్యక్తిని నేను. అంటే ఇది చరిత్ర అందాలి, ప్రభుత్వం కూడా ఇటువంటి ఉద్యమ పుస్తకాన్ని, ఎందుకంటే మీకు రామకృష్ణ గారు అమరావతి ఉద్యమం లేకుండా కూటమి విజయం లేదండి.
ఓకే.
పూలదండలో దారంలాగా నాటి చీకటి రోజుల్లో గలం విప్పింది అమరావతి ఉద్యమే.
ఓకే.
ఇంకొక మాట ముందుకే చెప్తా, మూడు రాజకీయ పార్టీలను ఒక వేదిక మీదకి తెచ్చింది కూడా అమరావతి ఉద్యమం.
ఓకే.
కొంతమంది అంగీకరిస్తే అంగీకరించకపోవచ్చు, కానీ ఆ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా నేను కళ్ళారా చూశాను.
ఓకే.
మా మహాపాదయాత్రలోనే భారతీయ జనతా పార్టీ కలిసి వచ్చింది అమిత్ షా గారి ఆదేశాల మేరకు. ఈ మూడు పార్టీలను అనుసంధానం చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తిరుగులేదు, నాదే గెలుపు, నాకు నూట డెబ్బై ఐదు వస్తాయి అని ముప్పై ఏళ్ళు అధికారంలో ఉన్నాననుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఘోర పరాజయం, బిత్తర చూపులు చూసే విధంగా పదకొండు సీట్లకి కుదేలు చేసింది కూడా అమరావతి ఉద్యమేనండి.
Okay sir.
అంటే ఆ అమోఘమైన ఉద్యమం, దాన్ని పాఠకులకి చరిత్రకి అందించాలని అక్షరబద్ధం చేశాం. స్వతహాగా నేను పాత్రికేయుని కాబట్టి రచన చేసే అలవాటు నాకు ఉంది కాబట్టి చాలామంది పెద్దలు అమరావతి ఉద్యమాన్ని రా రాయమని చెప్పి నేను చెప్తే ఆ పని చేశాను. ఇంకో మాట ఏంటంటే అమరావతి మీద చాలా చాలా కథలు వచ్చినాయి, చాలా కథలు వచ్చినాయి, పుస్తకాలు వచ్చినాయి, సినిమాలు వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి. అవన్నీ కూడా ఏంటంటే ల్యాండ్ పూలింగ్ మీద, అమరావతి చరిత్ర మీద, రాచరిక చరిత్ర మీద, రైతుల యొక్క భూములు ఇచ్చిన విధానం మీద వచ్చింది. కానీ అమరావతి ఉద్యమం మీద వచ్చిన ఏకైక పుస్తకం నేను నా అమరావతి.
Okay sir.
కాబట్టి ఈ పుస్తకాన్ని రాష్ట్ర ప్రజలందరూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
Thank you so much sir, మీ అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you.